నమస్కారం. ఈరోజు మన కమలాపూర్ గ్రామ పంచాయతీకి ఈ గ్రామ వీడీసీ వాళ్ళు ఇచ్చినటువంటి పౌల్ట్రీ ఫారం మీద ఇచ్చినటువంటి దరఖాస్తు మీద విచారణ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ఆ వీడీసీ వాళ్ళ వాంగ్మూలం కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ మేము కూడా గమనించడం జరిగింది. ఈ పౌల్ట్రీ ఫారం అనేది మూడు వందల మీటర్ల కంటే లోపే ఉండడం వల్ల వాసన వా వస్తున్న వాటం వాస్తవం నిజమే. అదే విచారణలో కూడా మేము ఇక్కడ గమనించి వారి దగ్గర వాంగ్మూలం తీసుకున్నాం. అదేవిధంగా.
రేటింగుల కోసం పాకులాడటం మాకు తెలియదు. కళ్ళబొల్లి కబుర్లతో మభ్యపెట్టటం మాకు రాదు. నిజాన్ని నిర్భయంగా చెప్పటం మా ఇజం. ప్రలోభాలకు లొంగకుండా వార్తలు ప్రసారం చేయటం మా నైజం. ప్రజల పక్షాన పోరాడటం మా స్ట్రైట్ రూట్.